Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి కృష్ణవేణి కాంప్లెక్స్ కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ వచ్చేసి వన్ సెవెంటీ Tejas textiles కి అయితే వచ్చేసాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. శ్రావణ మాసం ఆఫర్స్ కూడా ఈ వీడియోలో అయితే ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోతాం. హాయ్ మేడం, నమస్తే.
హాయ్ అండి, నమస్తే.
బాగున్నారా?
బాగున్నానండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి మేడం?
ఈ రోజు అయితే మనకి లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఈ శ్రావణ మాసానికి పూజలకి వ్రతాలకి సెట్ అయ్యే కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను మీ అందరితో షేర్ చేయడానికి.
ఓకే,
మన దగ్గర టూ హండ్రెడ్ రేంజ్ నుంచి ఉంటుందండి కలెక్షన్. కాకపోతే ఇప్పుడు సీజన్ కాబట్టి ఎవరు డైలీ వేర్ ప్రిఫర్ చేయరు.
అవును.
అంతా కూడా కొంచెం మంచి శారీస్ ట్రెడిషనల్ గా ఉండేవే లైక్ చేస్తారు కాబట్టి మనం ఈ వీడియోలో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రేంజ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము.
ఓకే
ఇన్ కేసు సేల్ చేసుకునే వాళ్ళకి, ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి, షాప్స్ వాళ్ళకి కావాలి అంటే మన దగ్గర wholesale starting two hundred range నుంచి కూడా కలెక్షన్ అనేది ఉంటుంది.
ఓకే, సో ఫస్ట్ మనకి జార్జెట్ శారీయా?
జార్జెట్ అండి, ఇది షిఫాన్ బేస్ వస్తుంది.
Chiffon base. Okay,
chiffon georgette లో వచ్చేస్తుంది ఈ saree. వైట్ కలర్ శారీకి ఫ్లోరల్ డిజైన్. ఇంతకు ముందు వైట్ అంటే కొంచెం లైట్ తో తీసేవాళ్ళు, కానీ ఇప్పుడు చాలా మంది వైట్ కలర్ అడుగుతున్నారు. సో వైలెట్ కలర్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ గా ఉంది కాబట్టి తీసుకొచ్చేసా.
వైట్ కి వైలెట్ కలర్ వచ్చింది కదా, బాగుంది.
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
పళ్ళు వచ్చేసి
ఇది పళ్ళు.
అండ్ ఆల్ ఓవర్ saree అంతా కూడా చక్కగా మనకి ఇలాగా ఫ్లోరల్ డిజైన్ తో వస్తుంది.
ఓకే,
మొత్తం అంతా చక్కగా మనకి వైట్ మీద చక్కగా ఎలివేట్ అవుతుంది. అలాగే బోత్ సైడ్స్ కూడా మనకి ఇలాగా సాటిన్ బార్డర్ అనేది వస్తుంది.
satin border. ఓకే,
ఫుల్ saree లుక్ మనకి ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకి కలర్ చార్ట్ వస్తుంది మేడం.
కలర్స్ వస్తాయా?
ఇది వచ్చేసి మనకి వైట్ మీదనే నావీ బ్లూ కలర్ వస్తుంది.
ఓకే,
ఇంకొకటి గ్రీన్ కలర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పీకాక్ గ్రీన్ కలర్. ఇలా మనకి సెట్ కి ఫోర్ కలర్ చార్ట్ అనేది వస్తుంది.
ఓకే,
ఇది ఫుల్ సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా సింగిల్ పీస్ కావాలన్నా కూడా మన దగ్గర కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంటుంది.
ఎంత మేడం ఇవి cost?
దీని ప్రైస్ వచ్చేసి మనకి single saree price five twenty five rupees.
Five twenty five rupees. Next saree madam.
Next design ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ బేస్ లో టస్సర్ సిల్క్ స్టైల్ వస్తుందండి. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది saree. అండ్ చక్కగా మనకి ప్రొఫెషనల్ గా కూడా ఉంటుంది వేర్ చేస్తే. saree పేపర్ వెయిట్ అని చెప్పొచ్చు, అంత లైట్ వెయిట్ లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి జిగ్జాగ్ వీవింగ్ అంతా కూడా మనకి బ్లౌజ్ లుక్ వస్తుంది.
Okay,
అండ్ పళ్ళు అంతా కూడా మనకి కలంకారీ వచ్చేస్తుంది.
ఓకే, ఇది పళ్ళు.
చక్కగా కలంకారీ డిజైన్ అంతా కూడా మనకి పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. And all over saree look అంతా కూడా మనకి ఇలాగా లీవ్స్ డిజైన్ అనేది వస్తుంది.
ఎలా ఉంది? ఓకే,
అండ్ వచ్చేసి మనకి బార్డర్ అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ తో హైలైట్ అవుతుంది.
ఇక్కత్ డిజైన్ వచ్చింది.
ఇక్కత్ డిజైన్ వస్తుంది.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయి మేడం?
ఇందులో కూడా కలర్స్ వస్తే saree ప్యాటర్న్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి చక్కగా మనకి బ్రిక్ కలర్ ఒకటి, గ్రే కలర్ ఒకటి, చక్కగా వేర్ చేసిన మంచి క్లాసీ లుక్ అయితే వస్తుంది saree.
ఓకే,
అండ్ కలర్ చార్ట్ చూసుకోండి. ఎవరికి ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇందులో వచ్చేసి మనకి మొత్తం ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందండి. మనం ఓపెన్ చేసిన saree అండ్ ఇవి వచ్చేసి సెవెన్ కలర్స్, మొత్తం ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే. ఇది ప్రైస్ ఎంత మేడం?
ఇది వచ్చేసి మనకి only six ten rupees.
Six ten rupees only. Okay, single అయినా కొరియర్ ఉంటుందా?
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా, అబ్రాడ్ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది.
Okay, next madam.
Next design ఇది వచ్చేసి మనకి షిమ్మర్ బేస్ తో వచ్చేస్తుంది. జార్జెట్ శారీయే, కాకపోతే అంతా కూడా మనకి లూరెక్స్ స్టైల్లో షిమ్మర్ అనేది వస్తుంది శారీకి, లైన్ బై లైన్ స్టైల్ అనేది. అండ్ ఇదంతా కూడా చక్కగా రోజ్ డిజైన్ అనేది ఆల్ ఓవర్ saree అంతా ఉంటుంది మనకి.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ జస్ట్ చెక్స్ తో చెక్స్ ప్యాటర్న్ లో ఇలా ఇచ్చేసారు.
ఇది బ్లౌజా? ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి రన్నింగ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు రన్నింగ్ వచ్చేస్తుంది ఇది.
పళ్ళు రన్నింగ్ ఇలా ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి పళ్ళు ప్యాటర్న్. సో saree లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఫుల్ saree అంతా కూడా మనకి మంచి షైనింగ్ అనేది వస్తుంది. అలాగే చక్కగా ఇలాగా రోజ్ బూటీస్ అనేవి ఆల్ ఓవర్ saree అంతా వస్తుంది. అలానే దీనికి వచ్చేసి మనకి చిన్న లేస్ బోర్డర్ అనేది వస్తుంది, ఇలాగా పైపింగ్ అనేది వచ్చేస్తుంది.
ఓకే, పైపింగ్ ఇస్తారు ఇట్లా. ఓకే.
అండ్ ఇది కూడా చక్కగా మనకి రఫ్ అండ్ టఫ్ రెగ్యులర్ గా యూస్ చేయడానికి బాగుంటుంది.
ఓకే.
అండ్ ట్రావెలింగ్స్ కానీ అలా చక్కగా సెట్ అవుతుంది. ఇందులో కూడా మనకి ఎయిట్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి.
ఓకే.
శారీస్ అయితే మంచి షైనింగ్ ఉంటుంది. వీడియోలో కంటే కూడా డైరెక్ట్ గా ఇంకా షైనింగ్ అనేది కనిపిస్తుంది.
అవును, ఇట్లా బోర్డర్ లో కూడా మనకి ఇలా షైన్ వస్తుందండి. బాగుంది saree అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. చక్కగా ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. వీటిలో కలర్ చార్ట్ చూస్తున్నాము. ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్.
ఇది ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
దీని ప్రైస్ వచ్చేసి మనకి only five fifty rupees.
Five fifty. Okay, next black saree madam.
Next super design అండి. saree చాలా బాగుంటుంది. అండ్ ఫుల్ లుక్ అయితే చూసేద్దాము. మొత్తం అంతా కూడా శారీకి మనకి ట్రెండింగ్ లో ఉంది.
Okay, ఇది మంచి ట్రెండింగ్ లో ఉందండి ఇప్పుడైతే అసలు.
అండ్ చక్కగా జరీ బార్డర్ అనేది బోత్ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు ప్యాటర్న్.
ఓకే.
saree లుక్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే, విత్ టాజిల్స్ వస్తాయండి.
ఫుల్ saree అంతా కూడా మనకి ఆ టజిల్స్ అనేవి మనకి పళ్ళు ప్యాటర్న్ లో హైలైట్ అవుతాయి.
ఓకే,
అండ్ దీనికి వచ్చేసి మనకి ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది. And saree look అంతా కూడా మనకి ఇదే డిజైన్ రన్ అవుతుంది.
okay.
సో చక్కగా బార్డర్ కూడా మంచి షైనింగ్ వస్తుంది. ఆ యాంటిక్ ఫినిషింగ్ లో మనకి జరీ వీవింగ్ అనేది ఉంటుంది.
ఓకే.
saree అయితే చూసారా, మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రికే కానీ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. లైట్ వెయిట్, సాఫ్ట్ గా, స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ చక్కగా మనకి చిన్న చిన్న పూజలకి, చిన్న చిన్న ఈవెంట్స్ కి కూడా చక్కగా సెట్ అవుతుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి క్యాటలాగ్ లో వస్తుంది.
ఓకే.
ఒక్కొక్క saree ఒక్కొక్క డిజైన్ ఉంటుంది మేడం.
ఓకే.
ప్రతిదీ కూడా saree డిజైన్ చేంజ్ అవుతుంది, జరీ బార్డర్ లుక్ వస్తుంది, టజిల్స్ తో హైలైట్ అవుతుంది. అండ్ ఇంకొక డిజైన్ వచ్చేసి ప్రతి saree కూడా చక్కగా మనకి మంచి డిజైన్ తో వచ్చేస్తుంది.
ఓకే.
వర్లీ డిజైన్ అంటారు కదా, ఆ ప్యాటర్న్.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి ఫుల్ కలంకారీ వచ్చేస్తుంది saree అంతా కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి బ్రాసో saree లుక్ లో వచ్చేస్తుంది. ఇదిగోండి, ఫుల్ saree అంతా కూడా మనకి బ్రాసో డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది
ఓకే. టెంపుల్ డిజైన్ వస్తుంది.
టెంపుల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇలా మనకి చక్కగా ఎయిట్ కలర్ చార్ట్ అనేది వచ్చేస్తుంది. ప్రతి శారీకి కూడా చక్కగా బోత్ సైడ్స్ బోర్డర్ డిజైన్స్ వస్తాయి, హెవీ టాజిల్స్ వస్తాయి.
ఓకే.
saree అంతా కూడా మనకి మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయి. సింగిల్ saree కావాలన్నా wholesale గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఎంత madam? Okay.
దీని ప్రైస్ వచ్చేసి మనకి only six ninety five.
Six ninety five rupees.
Design అండి. ఇది వచ్చేసి మనకి టిష్యూ సిల్క్ saree వస్తుంది. చక్కగా saree అంతా కూడా మనకి మంచి బ్రైట్ లుక్ వచ్చేస్తుంది, గోల్డెన్ కలర్ లుక్ వస్తుంది.
Okay.
And all over saree అంతా కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది.
Okay.
చక్కగా గోల్డ్ అనేది చక్కగా షైన్ అవుతుంది. అండ్ saree కూడా లైట్ వెయిట్ గా ఉంటుంది, Smooth గా.
Okay.
అండ్ దీనికి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ డిజైన్ అనేది ఉంటుంది. Silver and gold zari weaving బూటీస్ అంతా కూడా మనకి శారీకి వస్తాయి. అండ్ దీనికి వచ్చేసి మనకి పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా చూసేద్దాం.
Okay. ఇది పళ్ళు.
ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయండి.
ఓకే. బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్.
సేమ్ మనకి యాజ్ it is అంతే వస్తుంది.
ఓకే.
మనకి ఏదైతే బోర్డర్ కలర్ వచ్చిందో అదే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. షార్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ లుక్ ఈ విధంగా ఉంటుంది saree.
ఎంత మేడం ఇవి కాస్ట్?
అండ్ ఇది వచ్చేసి మనకు only six ninety five rupees అండి.
Six ninety five.
Six ninety five rupees. And ఇందులో కూడా మనకి బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చేస్తాయి, అవి కూడా చూద్దాం.
Okay. ఓకే.
ఇందులోనే మనకి చక్కగా గ్రే కలర్ అండి, కానీ మనకి గోల్డ్ షైనింగ్ ఎక్కువ కనిపిస్తుంది. అలానే ఇంకొకటి వచ్చేసి మనకి మంచి traditional colour yellow colour.
Okay.
And ఇంకొకటి వచ్చేసి మనకి రాణి పింక్ కలర్ కి purple colour violet colour combination లో వస్తుంది.
Violet.
ఇలా మనకి ఈ శారీస్ ఫోర్ కలర్ చార్ట్ తో వస్తాయి.
ఓకే. ఇవి మనకి హోల్సేలర్స్ కి వాళ్ళకి ప్రైస్ ఏమైనా తక్కువ ఉంటుంది?
wholesale ప్రైస్ ఇంకా తగ్గుతుందండి. సింగిల్ saree ప్రైస్ ఈ వీడియోలో నేను చెప్తున్నాను. wholesale గా బల్క్ గా కావాలి అంటే ప్రైజెస్ ఇంకా తగ్గుతాయి.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్ లోనే షిఫాన్ బేస్ వస్తుంది saree. చక్కగా మనకి ఫుల్ షైనింగ్ తో వస్తుంది. అండ్ లుక్ వైజ్ మనకి చక్కగా ఫ్యాన్సీ లుక్ వస్తుంది saree అంతా కూడా మనకి సెల్ఫ్ లో డిజైన్ అనేది ఉంటుంది.
ఓకే.
మొత్తం ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చేసి పళ్ళు ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలాగా
ఓకే. ఇది పళ్ళు.
ఫుల్ డిజైన్ అనేది వస్తుంది పళ్ళు. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ లో ఉంది.
సెల్ఫ్ డిజైన్ వస్తుంది,
ఆ అంటే సెల్ఫ్ లోనే మనకి చిన్న డిజైన్ అనేది వస్తుంది, ఇలా
ఇలా వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఓకే.
Saree మొత్తం ఇలాగా all over design ఉంటుంది.
all over design వస్తుంది.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, క్వాలిటీ చాలా బాగుంది.
చాలా స్మూత్ గా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. చక్కగా మనం వేర్ చేసినా కూడా మంచి లుక్ అయితే వస్తుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి కలర్ చార్ట్ కూడా ఉంటుంది.
ఓకే,
అన్ని కూడా చక్కగా మనకి ఇందులో పేస్టల్ కలర్స్ వస్తాయండి. సో లైక్ చే ఇది వచ్చేసి మనకి only seven ninety five rupees.
ఈ saree ప్రైస్ ఎంత మేడం? Seven ninety five. Okay, colours అయితే పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్. సో టోటల్ గా ఇవేనా మేడం కలర్స్?
ఓకే, ఇవి సెవెన్ కలర్స్ వస్తాయండి.
Okay, seven ninety five single cost.
Seven single price.
Okay.
Next design అండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ ట్రెడిషనల్ లుక్ లో ఉండే saree, సాఫ్ట్ సిల్క్ saree అంటారు.
ఓకే.
యాక్చువల్లీ ఇదే డిజైన్ మనకి ఇంకొక ప్యాటర్న్ లో కూడా రన్ అయింది. అవన్నీ కూడా మనకి స్టాక్ అప్ టు ఇది కూడా మేము రీస్టాక్ అయితే చేసాము. ఫుల్ Trending లో ఉంది, చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది.
Okay.
లైట్ వెయిట్ లో మంచి కలర్ కాంబినేషన్ లో గ్రాండ్ లుక్ తో ఉంటున్నాయి ఈ శారీస్, అందుకనే చాలా బాగా ఫాస్ట్ మూవింగ్ లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రాండ్ పళ్ళు వచ్చేస్తుంది శారీకి.
Okay.
అలానే చక్కగా ఆల్ ఓవర్ saree అంతా కూడా మనకి ఇలాగా డిజైన్ వస్తుంది.
ఓకే, and blouse.
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి.
ఓకే,
బ్లౌజ్ కూడా మనకి చక్కగా చిన్న బుటీస్ ప్యాటర్న్ లో వస్తుంది.
ఇది కాపర్ వీవింగ్ వస్తుందండి.
ఆ మొత్తం అంతా కూడా మనకి యాంటిక్ వీవింగ్ లోనే వచ్చేస్తుంది saree. అండ్ చాలా క్లాసీగా ఉంటుంది, అలాగే ట్రెడిషనల్ గా ఉంటుంది.
అవును.
ఈ ఫెస్టివల్ సీజన్ కి చక్కగా టెంపుల్స్ కి పూజలకి చాలా బాగా సెట్ అవుతుంది కూడా. And both sides కూడా మనకి సేమ్ బోర్డర్ డిజైన్ అనేది వస్తుంది.
okay,
అండ్ దీనికి వచ్చేసి మనకి చక్కగా మంచి కలర్ చార్ట్ కూడా ఉంది ఇందులో.
కలర్స్ వస్తాయా? ఓకే, ఎంత మేడం ఇది ప్రైస్?
ప్రైస్ వచ్చేసి మనకి only nine twenty five.
Okay, ఇవి కలర్స్? ఇంకా కలర్స్ ఉన్నాయా? ఓకే.
ఇందులో కూడా మనకి ఇట్లాగా ఫైవ్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఇందులోనే చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి బాక్స్ వీవింగ్ వచ్చింది కదా, అలానే దీంట్లో మనకి పోచంపల్లి స్టైల్ వస్తుంది, లీవ్స్ డిజైన్ వస్తుంది, బుటీ ప్యాటర్న్, ఇలాగ చాలా ప్యాటర్న్స్ ఉంటాయి.
అవును.
నేనైతే శాంపిల్ కి ఒక డిజైన్ చూపిస్తాను.
ఓకే, ఏం sarees మేడం?
నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి ఆ షిఫాన్ జార్జెట్ లోనే ప్రీమియం క్వాలిటీ వస్తుంది. saree అంతా కూడా మనకి కట్ వర్క్ వచ్చేసి షుగర్ బీడ్స్ వస్తాయి. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది ఈ saree అయితే.
ఓకే,
అండ్ ఇందులోనే మనకి మంచి కలర్ చార్ట్ కూడా ఉంది అండ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ saree అంతా కూడా మనకి ఇదే డిజైన్ వస్తుందండి.
ఓకే,
అంటే మొత్తం ఆ షుగర్ బీడ్స్ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు మనకి సి పళ్ళు ఇలా హైలైట్ అవుతుంది.
saree మొత్తం వస్తాయా? స్టోన్స్ వస్తాయి. ఓకే,
అండ్ దీనికి వచ్చేసి మనకి చక్కగా బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
డిజిటల్ వస్తుంది.
డిజిటల్ బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ లోనే మనకి ఈ విధంగా హైలైట్ అవుతుంది.
ఓకే,
saree అయితే మంచి రెస్పాన్స్ వస్తుందండి. అండ్ ఇవైతే మనకి లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా ఉన్నాయి ఈ శారీస్.
ఓకే.
అండ్ ఇందులోనే మనకి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ కూడా ఉంది.
ఓకే, ఇది ప్రైస్ ఎలా పడుతుంది?
అండ్ ఇది వచ్చేసి ఇది ఓన్లీ మనకి ఎయిట్ హండ్రెడ్ రేంజ్ మేడం. ఆ చాలా రీజనబుల్ ప్రైస్ అసలు.
Eight hundred.
అండ్ చాలా క్వాంటిటీలో కూడా వెళ్తున్నాయి.
ఓకే.
ఇందులో ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ లో చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. మన దగ్గర త్రీ హండ్రెడ్ రేంజ్ నుంచి కూడా ఇవైతే డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, త్రీ హండ్రెడ్ నుంచి ఉన్నాయి వీటిలో.
త్రీ హండ్రెడ్ రేంజ్ నుంచి కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ డిజైన్స్ అయితే వచ్చేసాయి.
ఓకే
అండ్ ఇవన్నీ కూడా మనకి డార్క్ కలర్ వచ్చినాయి. ఇందులోనే మనకి ప్యాస్టల్ కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి.
Okay
Light colour chart, dark colour chart, ఇలాగ మనకి ఆ ఎలాంటి డిజైన్స్ కావాలన్నా, ఎలాంటి ప్యాటర్న్స్ కావాలన్నా కూడా ఉంది.
ఓకే, వీటిలో వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే హైలైట్ అవుతుందండి, చాలా బాగుంటుంది.
హైలైట్ అవుతుంది, ఫుల్ హైలైట్ అవుతుంది. అసలు వేర్ చేస్తే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది, గ్రాండ్ లుక్ అయితే. అండ్ ఈ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, Cut work.
ఓకే, అవును, కట్ వర్క్ వస్తుంది. Blouse కూడా ఒకసారి చూపిద్దాం మేడం, ఓపెన్ చేసి ఎలా ఉంటుంది అనేది. ఇదైతే బ్లౌజ్ అండి, ఇలా ఉంటుంది టోటల్ లుక్. మేడం ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
దీని ప్రైస్ వచ్చేసి మనకు only six ninety five rupees అండి.
Okay
చాలా రీజనబుల్ ప్రైస్. యాక్చువల్లీ ఇదైతే మనకి థౌసండ్ ఎబో రేంజ్ ఉంది. అంటే ఈ క్వాలిటీ అలాంటిది saree. మనకి ఇందులోనే ఇమిటేషన్స్ ఉన్నా కూడా వాటి ప్రైస్ రేంజ్ అనేది కొంచెం తక్కువే ఉంటుంది. బట్ ఇది వచ్చేసి మనకి ట్రిపుల్ నైన్ saree కూడా మనం only six ninety five rupees కే ఆఫర్ లో ఈ సీజన్ కి ఇస్తున్నాం.
okay, only six ninety five.
Only
Next sarees madam.
next super classy saree అండి. ఇదైతే మనకి చాలా బాగుంటుంది చీర. అండ్ ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చక్కగా సెట్ అవుతుంది. అండ్ saree చూసారా, మొత్తం అంతా కూడా ఇది వీవింగే వస్తుందండి, మొత్తం ప్రింట్ కాదు.
Okay,
చక్కగా జరీ వీవింగ్ వచ్చింది, అలాగే థ్రెడ్ వీవింగ్ కూడా వస్తుంది శారీకి. అండ్ బోత్ సైడ్స్ కూడా మనకి ఆ border design అనేది వచ్చేసి బార్డర్ లో కూడా మనకి మంచి డిజైన్ అయితే ఇచ్చేసారు.
border వస్తుంది. ఓకే,
అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు కూడా చక్కగా టజిల్స్ తో హైలైట్ అవుతుంది.
ఇది పల్లువా?
అలాగే మనకి సెల్ఫ్ లోనే మొత్తం జరీ వీవింగ్ అనేది షైనింగ్ అవుతుంది.
ఓకే,
హెవీగా గ్రాండ్ గా ఉంది. బట్ మనకి సెల్ఫ్ లో రావడం వలన అంత బ్రైట్నెస్ కనిపించకపోయినా కూడా మనకి డైరెక్ట్ గా చూస్తే ఆ లుక్ తెలుస్తుంది, క్లాసీగా ఉంటుంది.
క్లాస్ గా ఉంటుంది. ఓకే
అండ్ వచ్చేసి ఆల్ ఓవర్ saree లుక్ అయితే చూసేద్దాం.
ఓకే, saree టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
saree టోటల్ లుక్ ఇలా ఉంటుంది. చూడండి ఎంత క్లాసీగా ఉందో saree. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
టీచర్స్ కి, లెక్చరర్స్ కి, ఆఫీస్ వేర్ కి చాలా బాగా సెట్ అవుతాయి ఈ శారీస్ అయితే.
ఓకే,
అండ్ ఫుల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ప్యాటర్న్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. ఓకే
సో చక్కగా బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా లైన్స్ అనేవి వస్తాయండి.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయా మేడం?
సో లుక్ అయితే చూసారు కదా, ఇందులో కూడా కలర్స్ వస్తాయి. ఇది ఒకటి వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్, అంచు వచ్చేసి మనకి saree ఈ కలర్ వస్తుంది.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ saree అండి,
ఓకే, దీనిలో వైట్ వచ్చింది,
దీంట్లో వైట్ వచ్చింది. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి గ్రే కలర్.
గ్రే కలర్ వస్తుంది. ఓకే,
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్.
ఓకే, ఈ ఫైవ్ కలర్స్ ఏనా?
ఇలాగా మనకి ఫైవ్ కలర్ చార్ట్ అనేది వచ్చేస్తుంది.
Five colours,
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ట్రిపుల్ నైన్ రూపీస్ అండి.
triple nine.
Actual గా ఇది కూడా మనకి thirteen hundred fourteen hundred range లో ఉండే శారీయే, బట్ ఇప్పుడు మనకి ఆఫర్ లో ట్రిపుల్ నైన్ కి వస్తుంది.
Okay, ఇవేం sarees madam?
Next super grand design అండి. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ పట్టు saree వస్తుంది.
ఓకే.
ఫుల్ saree అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ తో ఉంటుంది. అదంతా కూడా మనకి యాంటిక్ ఫినిషింగ్ తో వస్తుంది saree. And saree all over look అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి కూడా చక్కగా మనకి గ్రాండ్ పళ్ళు, ఏదైతే మనకి బార్డర్ కలర్ ఉందో అదే కలర్ లో మనకి చక్కగా పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా టజిల్స్ తో వస్తుంది.
Okay. ఓకే,
అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా చక్కగా మనకి సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చేసి ఆ బార్డర్ ఫినిషింగ్ వచ్చింది.
self design వస్తుంది.
హ్యాండ్స్ కి కానీ జస్ట్ స్టిచ్చింగ్ లో మనం దాన్ని డిజైన్ చేయించుకోవచ్చు.
ఓకే.
అండ్ ఫుల్ saree షైనింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి డిజైన్ రన్ అవుతుంది. కాంట్రాస్ట్ లో మనకి బార్డర్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఓకే.
అలాగే చాలా గ్రాండ్ గా ఉన్నా కూడా లైట్ వెయిట్ లో వస్తుంది saree.
ఓకే.
అండ్ ఇందులో వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ కూడా ఉంది. అండ్ ఈ శారీస్ కూడా ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయండి.
అవును
ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కి చాలా బాగా సెట్ అవుతాయి కూడా.
అవును.
ఇది వచ్చేసి మనకి ఇట్లాగా ఫోర్ కలర్ చార్ట్ అనేది ఉంటుంది. సేమ్ ఇందులోనే మనకి చాలా డిజైన్స్ అనేవి ఉంటాయి. నేనైతే శాంపిల్ కి ఒక డిజైన్ చూపిస్తున్నాను.
ఓకే.
ఇందులో మనకి చాలా డిజైన్స్, కలర్ చార్ట్స్ చేంజ్ అవుతూ చాలా ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. అండ్ ఇది కూడా మనకి ప్రైస్ రేంజ్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్ లో ఉంది. బట్ మనకైతే ఇప్పుడు ఈ సీజన్ కి ఆఫర్ లో only eleven fifty rupees.
Eleven ఫిఫ్టీకి. ఓకే, సింగ్ అండి, సింగిల్ cost చెప్తున్నారు ఇప్పుడు మనకి.
Single piece కూడా
ఇంకా హోల్సేలర్స్ మీరు ఎవరైనా ఇంటి దగ్గర వ్యాపారం చేసే వాళ్ళకి ఇంకా తక్కువ కాస్ట్ కే వస్తుంది. షాప్ అయితే విజిట్ చేయండి. సింగిల్ saree అయినా కొరియర్ ఉంటుంది కదా మేడం?
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది madam, all over India abroad.
Okay.